కంచిపట్టు చీరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
హైదరాబాద్లో కాల్పుల కలకలం రేగింది. గుడిమల్కాపూర్లోని కింగ్స్ ప్యాలెస్లో ఆనం మీర్జా ఎక్స్పో జరుగుతుంది. ఈ క్రమంలో ఎక్స్పోలో ఇద్దరు షాప్ యజమానుల మధ్య ఘర్షణ జరిగింది. దీంతో వారిలో ఓ షాప్ యజమాని గాల్లో కాల్పులు జరిపాడు. దీంతో ఎక్స్పోలో ఉన్నవారు భయాందోళనకు గురయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కాల్పులు జరిపిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఎక్స్పో నిర్వాహకులు ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలు సేకరించి విచారణ చేపట్టారు. ఈ ఘటన నేపథ్యంలో ఎక్స్పో ప్రాంతంలో భద్రతను పెంచినట్లుగా పోలీసులు వెల్లడించారు. అయితే ఇద్దరు షాప్ కీపర్ల మధ్య గొడవ తలెత్తడంతో ఓ షాప్ కీపర్ తన వద్ద ఉన్న తుపాకీతో గాల్లోకి కాల్పులు జరిపినట్లుగా పోలీసులు తెలిపారు.
కింగ్స్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో ఏడున్నరకు Hasibuddin Mir Hasibuddin alias Hyder Paramount Gardens A C Guards లో ఉంటారు. ఈ ఇంతకుముందు ఇక్కడ ఎగ్జిబిషన్ నడుస్తుండే దావతే రంజాన్, దాని సందర్భంగా చిన్న గొడవ జరిగింది. అక్కడ అక్కడ ఉన్న ఈ పర్ఫ్యూమ్ వాళ్ళను టైస్ ఇద్దరి మధ్యన చిన్న గొడవ జరిగింది. జరిగితే ఆ మధ్యలో గొడవ జరిగింది, వాళ్ళు కాంప్రమైజ్ కూడా అయ్యారు. ఈ మధ్యలో ఈ కొంచెం ఇతను అన్నెసెసరీగా కాల్పులు జరిపాడు. రెండు రౌండ్స్ అతని లైసెన్స్ హోల్డర్ ఆ point three two mm pistol అతను గాల్లోకి రెండు రౌండ్స్ కాల్పులు జరిపాడు. ఇది నేను ఆర్మ్స్ యాక్ట్ లో కేసు రిజిస్టర్ చేశాము, ఇన్వెస్టిగేట్ జరుగుతుంది. ఎందుకు దేనికోసం కాల్పులు జరిపాడు ఇంకా వాస్తవాలు ఇంకా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం.
అంటే ఇది
వీళ్ళకి సంబంధం లేదు, వాళ్ళు గొడవ పెట్టుకుంటే ఇతను మధ్యలో వెళ్ళి ఫైరింగ్ చేశాడు. అంటే ఈయన గాలిలో కాల్పులు జరిపాడు. ఎవరికి
ఈయనకి ఇద్దరు స్టాల్స్ సంబంధం.
ఈయన ఎవరు సార్ అసలు?
ఆర్గనైజర్ కూడా కాదు ఇతను.
हाँ, सब सुना है।
అది అతను అంటే అక్కడ వాళ్ళకు ఆర్గనైజర్స్ సపోర్ట్ ఉన్నట్టున్నాడు అతను.
అసలు ఈయన ఎవరు సార్?
రౌడీ షీటర్ కాదు కాదు ఇతను కాదు కాదు ఇతను ఇతను ఇతనికి లైసెన్స్ బిజినెస్ మెన్ కాదు, సమ్ సర్పంచ్, మాజీ సర్పంచ్ అటు ఈయన.
బిజినెస్ మ్యాన్ అక్కడ ఉంది కదా అసలు ఎవరు ఆయన? బిజినెస్ మ్యాన్ ఈయన ఎక్కడ సార్?
ఏపీ ఎవరు పరిగి పరిగి పరిగిల దగ్గర చిన్న పల్లెటూరు.
లైసెన్స్ ఉంది సార్.
ఉంది, లైసెన్స్ ఉన్నది.
మన దగ్గర సార్ లైసెన్స్ అక్కడ
సార్ ఏ
కాదు, లైసెన్స్ నాంపల్లి, నాంపల్లి.
మాట్లాడతాం.
ఏ type
ఈయన పరిగి
ఉదయం ఉదయం seven thirty
ఏ type weapon
point three two mm pistol.
right
సరే, ఈయన తాండూరులో ఉంటారు.
A C guards లో ఉంటాడు. నేటివ్ అక్కడ సర్పంచ్గా ఉండే ఇంతకుముందు, ఇప్పుడు ప్రస్తుతానికి ఏసీ గార్డ్స్ లో ఉంటాడు.
ఈయన ఆశీర్వాదం.
ఆసిఫుద్దీన్ హైదరాబాద్.
ఇది కంప్లైంట్ ఎక్కడ ఎవరు ఎక్కడ ఉంటుంది సార్? కంప్లైంట్ ఎక్కడ ఉంటుంది?
కంప్లైంట్ పోలీస్ అయింది.
Police complaint.
Police complaint
sir దాంట్లో షెల్స్ దొరికాయి రెండు రెండే అయింది.
దొరికాయి రెండు.
ఆయన ఫైరింగ్ మీద చేశారా సార్? పెట్టుకుని చేశారు, బెదిరించి చేశారా లేకపోతే
గాల్లో గాల్లో కాల్పులు జరిపాడు. ఆయన ఏమంటాడంటే నా నా మీదకి అందరూ వచ్చారు, నేను ఫైర్ చేశాను, నన్ను కొట్టనీకి వచ్చారని చెప్తున్నాడు. దాన్ని
सर इसमें कुछ मिर्जा ऑर्गेनाइजर में दावत रमजान उस पे भी कुछ केस हुआ?
नहीं नहीं, उस- उनके ताल्लुक नहीं है।
Weapons
हाँ, वेपन
दावत रमजान इसको कुछ मतलब नहीं।
नहीं।
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.